Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: యెరూషలేము దేవాలయపు తెర పైనుండి క్రిందికి ఎప్పుడు చిరిగింది? ఆప్షన్ ఏ యేసు ప్రభువారు ప్రాణం విడిచినప్పుడు. ఆప్షన్ బి యేసు ప్రభువారు బోధిస్తున్నప్పుడు. ఆప్షన్ సి యేసు ప్రభువారు దేవాలయానికి వచ్చినప్పుడు. ఆప్షన్ డి యేసు ప్రభువారు ప్రార్థిస్తున్నప్పుడు. సరి అయిన జవాబు యేసు ప్రభువారు ప్రాణం విడిచినప్పుడు. అంతటా యేసు గొప్ప కేక వేసి ప్రాణము విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుంచి క్రింద వరకు రెండుగా చినిగెను. ఇది మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలలో వ్రాయబడి ఉన్నది.
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనం. Have a nice day.